ఆంధ్రప్రదేశ్ ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది అంటున్నారు బీజేపీ ఏపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి. కొత్త ప్రభుత్వంపై భారీ ఆశలు పెట్టుకున్న ప్రజల ఆకాంక్షలు నెరవేరాలంటే కొంత సమయం పడుతుంది అంటున్నారు. 5 ఏళ్ల పాటు తీవ్ర ఇబ్బందులు పడ్డ జనానికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో విముక్తి లభించిందన్నారు. కృష్ణాష్టమి సందర్భంగా రాజమండ్రి గోపాల్ నగర్లో ప్రత్యేక పూజల అనంతరం పురంధేశ్వరి ఈ వ్యాఖ్యలు చేశారు.
గడిచిన 5 సంవత్సరాల కాలం ఏదైతే ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారో, ఇవాళ ఆ యొక్క ఇబ్బందికర పరిస్థితుల నుండి విముక్తి పొందిన సందర్భంలో మనం కూడా ప్రజలందరూ ప్రజల యొక్క ఆకాంక్షలు చాలా పెద్ద ఎత్తున ఉన్నాయి. దాన్ని నెరవేర్చడానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళుతుంది. కానీ రాష్ట్రం ఉన్నటువంటి పరిస్థితులు, ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, ఇతరత్రా కూడా ఇబ్బందులు ఉన్నటువంటి సందర్భంలో ప్రజలు కొంత సంయమనంతో, ఓపికతోటి, ఓర్పుతోటి మాకు అదే ఎన్డీఏ కూటమి ఏదైతే అధికారంలోకి వచ్చిందో ఎన్డీఏ కూటమికి మంచి సుపరిపాలన అందించే దిశగా మీరందరూ కూడా మీ వంతు సహకారాన్ని ఓపికతోటి, ఓర్పుతోటి అందించాలి అని చెప్పి అభ్యర్థిస్తున్నాను.